మీలో ఎంతమందికి తెలుసు రష్మిక విజయ్ పెళ్లికి కారణం ఏంటని అడిగితే రష్మిక చెప్పిన మాట మా పెళ్లికి కారణం రూమ్ అని. అంటే మీరు ఒక్కసారిగా షాక్ అయ్యారా? అసలు రూమ్కి పెళ్లికి కారణం ఏంటనే మీ బుర్రల్లో వేరే వేరే ఆలోచనలు వచ్చేసాయా? దానికి కారణం రూమ్ అంటే అది కాదు. మేము ఎప్పుడైనా కానీ లోన్గా ఫీల్ అయినా, మేము ఎప్పుడైనా కానీ బయటికి వెళ్ళినా మాకంటూ ఒక సపరేట్ వెనుక అన్నది, మాకంటూ ఒక సపరేట్ రూమ్ అన్నది హైదరాబాద్లో ఉన్నది. సో మేము ఎప్పుడు లోగా ఫీల్ అయినా, మేము ఎప్పుడు లైఫ్లో సక్సెస్ అవ్వాలనుకున్నా, ఎప్పుడు ఏదైనా డిస్కషన్ చేసుకోవాలన్నా ఆ రూమ్లోకి వెళ్ళి డిస్కషన్ చేసుకునే వాళ్ళమి. అదేవిధంగా ఎప్పుడైతే నెటిజన్స్ మా గురించి నెగిటివ్గా రాయడం మొదలుపెట్టారో అప్పటి నుంచి మేము ఎప్పుడైనా కానీ బయట ఫ్రీగా ఉండడం మొదలుపెట్టాము. సో ఎందుకంటే ఎలాగో మేము ఎలా ఉన్నా కూడా మా మీద ఏదో ఒక కామెంట్ అనేది వస్తూనే ఉంటుంది. సో దానికి భయపడుతూ లోపల ఉండడం వల్ల మా ఫ్రీ జీవితం అన్నది వెళ్ళిపోతుందనే ఉద్దేశంతోనే మేమిద్దరము కలిసి ఒక రూమ్ తీసుకుని ఆ రూమ్లో ఎప్పుడూ ఉండడం, అదేవిధంగా డిస్కషన్ చేసుకోవడం ఇలాంటివన్నీ జరిగేవి అని చెప్పి ఒక ఇంటర్వ్యూలో రష్మిక చెప్తూ వచ్చింది. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏవైనా అదర్గా నేను ఉన్నట్లయితే మన వీడియో చేసి పెడతాను. Thank you for watching.